హలో అండి, ఈరోజు వీడియోలో బ్లౌజు కట్ చేసుకుంటాం, కుట్టుకుంటాం, కానీ చాలా టైం పట్టేస్తుంది కదా. అలా టైం పట్టకుండా కొంచెం కొన్ని కొన్ని ట్రిక్స్ యూజ్ చేసుకుంటే మనం బ్లౌజ్ త్వరగా స్టిచ్ చేసేయచ్చు. అవేంటో ఇప్పుడు చూపిస్తా, నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటా. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇది లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ మనం లైనింగ్కి సంబంధించిన బాడీ పార్టు, ఫ్రంట్ పార్టు, అలాగే హ్యాండ్స్ అన్నీ కూడా మనం కటింగ్ చేసేసుకున్నాం. కానీ బ్లౌజ్ పీస్ మాత్రం ఏం టచ్ చేయలేదు. ఫస్ట్ ఇక్కడ నేను ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ వేసాను. ఇలా అంచు వస్తుంది కదా, అంచు వైపున ఫోర్ ఫోల్డింగ్స్ ఎందుకు వేసానంటే ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసేసుకుంటున్నాను నేను. హ్యాండ్స్ ఇక్కడ నేను ఈ ఇవేమిటి లోతు అవి ఏమి కట్ చేయలేదు, జస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ నాకు లైనింగ్ అనేది తక్కువ అనమాట, జాయింట్స్ పడతాయి కాబట్టి నేను అవి కుట్టేటప్పుడు జాయింట్ చేసుకోవాలి. అలా టర్న్ చేసి కుట్టుకుంటా హ్యాండ్స్ చేతి కుట్లు అవి లేకుండా. కాబట్టి ఇదైతే కట్ చేసేసుకుని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ వెడల్పు ఎక్కువే ఉంది కాబట్టి ఇప్పుడు మనం సిల్క్ బ్లౌజ్కి జాయింట్స్ లేకుండా వచ్చేలా కట్ చేసుకోవాలి. ఈ లైనింగ్ పార్ట్కి మాత్రం జాయింట్స్ వస్తాయి అన్నమాట. చూసారా, ఇక్కడ నేనైతే ఇది ఎక్స్ట్రా తీసుకున్నాను కాబట్టి ఈ బ్లౌజ్ పీస్కి అసలు ఎటువంటి జాయింట్స్ పడవు, ఓన్లీ లైనింగ్స్కి మాత్రమే జాయింట్స్ పడతాయి. అవి స్టిచ్ చేసేటప్పుడు మనం చూసుకోవాలి. ఇప్పుడు మీకు ట్రిక్స్ అని చెప్పాను కదా, ఇప్పుడు మిగిలిన పార్ట్తో మనము ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ తీసుకుంటాం కదా. ఇప్పుడు మనం టైం సేవ్ చేయడానికి మనం లైనింగ్ బ్లౌజ్ అయితే ఏం చేస్తాం, చుట్టూరా బ్లౌజ్కి జాయిన్ చేసుకుంటాం ఈ లైనింగ్ పార్ట్ని. అది జారిపోవడం అది అన్నీ అవుతూ ఉంటాయి కాబట్టి అలాంటి ఏమీ లేకుండా నేను ఈ గమ్ ట్రిక్ యూజ్ చేస్తానన్నమాట. ఎలా అనేది చూపిస్తాను. దీనికి ఐరన్ బాక్స్ అన్నీ ఉండాల్సిన అవసరం లేదు, చేతితో ట్యాప్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్లౌజ్ని మనం మొత్తం పరిచేసామన్నమాట. మన బ్లౌజ్ ఎంత అంటే హ్యాండ్స్ తీసాక మిగిలిన పీస్ అండి ఇది. ఇక్కడ టేబుల్ మీద నేను పరిచినట్టు మీరు పరుచుకోండి. మొత్తం ఓపెన్ చేసేయాలన్నమాట, అంటే ఫోల్డింగ్స్లో పెట్టకూడదు. ఇలా ఓపెన్ చేసి పెట్టుకున్నాక ఇది మనకి బ్లౌజ్ యొక్క రాంగ్ సైడ్. మనకి టూ సైడ్స్ ఉంటాయి, ఒకటి మంచి వైపు, ఇటువైపు బ్యాక్ సైడ్ మంచి అనమాట. ఇది రాంగ్ సైడ్. మనం రాంగ్ సైడ్ పైకి వచ్చేలా పెట్టుకోండి. కరెక్ట్ సైడ్ అనేది ఇలా టేబుల్ వైపు ఉండేలా పెట్టుకోవాలి. మన వైపు ఉన్నది ఇప్పుడు రాంగ్ సైడ్ ఉండాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకుందాము. బ్యాక్ పార్ట్ ఇది ఫోల్డింగ్లో ఉంది కదా, కట్ చేసింది. లైనింగ్ని కరెక్ట్గా కట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్ మెజర్మెంట్స్తో కట్ చేసుకున్నాక దీన్ని అయితే ఓపెన్ చేసి దీని మీద పరుచుకోవాలి. ఇలా పరిచాక మీరు ఏంటంటే ఒకసారి ఇప్పుడు చూసారా, మనం బ్యాక్ సైడ్కి లైనింగ్ వస్తుంది కాబట్టి ఇలా మనం రాంగ్ సైడే బ్లౌజ్ పీస్ యొక్క లైనింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్లూ అప్లై చేసుకోవాలి, ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, అదైతే అప్లై చేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు అప్లై చేసేటప్పుడు ఏంటి అంటే ఒకసారే కాకుండా మనకి కదిలిపోకుండా ఉండాలి అంటే ఫస్ట్ బ్లౌజ్ని ఇలా సగానికి ఫోల్డింగ్ ఇలా వేసుకోండి ఇంతవరకు. ఇది మీరు మంచి నేల మీదైనా పెట్టుకోవచ్చు, కొంచెం కదిలిపోకుండా జాగ్రత్తగా చూసుకోండి.
ఇలా సగానికి తెచ్చుకున్నాం చూడండి. ఈ సగంలో మనకి నెక్ కూడా ఫోల్డింగ్లో ఉంది. ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి గ్లూ డ్రాప్స్ పెట్టుకుంటూ ఇలా ఎడ్జ్లో పెట్టుకుంటూ ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ నెక్ కూడా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుని ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇలా చంక వైపుకి వచ్చి ఇక్కడ కూడా ఇంతవరకు డౌన్కి వచ్చేయాలన్నమాట. గ్లూ చిన్న చిన్న చుక్కలు పెట్టుకోవాలి. చూడండి, చుట్టూరు అయితే గమ్ పెట్టాను. ఇక్కడ గమ్ అయితే నాది డ్రై అయిపోవడం వల్ల చాలా కష్టపడి పెట్టవలసి వచ్చిందండి. మీరైతే చిన్న చిన్న డ్రాప్స్ పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక చిన్న పుల్ల సహాయంతో పెట్టాను అనమాట, అందుకే ఇలా గసిపిసిగా ఉంది. మీరు ఈక్వల్గా చిన్న చిన్నగా ఇలా ఎడ్జ్లో పెట్టుకుని టర్న్ చేసుకుని ఒకసారి ట్యాప్ చేయండి, ఓకేనా? చూసారు కదా, స్లో స్లోగా ఇలా ట్యాప్ చేస్తూ మనం ఇటువైపు పెట్టినప్పుడు దాన్ని టర్న్ చేసుకుని అలా వేసి అలా ట్యాప్ చేయాలన్నమాట స్లోగా. మీరు ఇదే టైంలో ఐరన్ బాక్స్ ఉన్నట్లయితే ఐరన్తో కూడా ఒకసారి ఐరన్ చేసేసుకోవచ్చు. లేదు ఐరన్ బాక్స్ అవైలబుల్గా లేదన్నప్పుడు ఈ విధంగా ట్యాప్ చేసుకుంటూ మనం ఒకసారి ట్యాప్ చేసుకుంటే అది గ్లూ అంటుకుపోతుంది అనమాట. ఇప్పుడు హాఫ్ వరకు పెట్టాం కదా, మిగతా హాఫ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఒకసారి ఇలా పైకి టర్న్ చేసుకుని ఇలా ఫ్యూ డ్రాప్స్ అలా పెట్టేసుకుని మళ్ళీ టర్న్ చేసుకుని ట్యాప్ చేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. మనం ఈ విధంగా గ్లూ పెట్టుకుని ట్యాప్ చేసుకుని మనం స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా స్మూత్ చేసుకున్నాం అనుకోండి, చేతితో ఇలా ట్యాప్ చేసుకుంటే ఈక్వల్గా వస్తుంది. అది ఐరన్ చేయని అవసరం లేకుండానే మంచి ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఇది ఇప్పుడు మన మనం ఇప్పుడే పెట్టాం కాబట్టి డ్రై అయ్యాక కట్ చేసేసుకుంటే మనం చుట్టూరా స్టిచ్ వేసే పని ఉండదు. మనకి చాలా వరకు ఒక అరగంట వర్క్ అనేది తగ్గుతుంది అనమాట. కాకపోతే గ్లూ అనేది ఒకే రోజు పెట్టుకోకండి. ఒకవేళ ఈవేళ గ్లూ పెట్టుకుంటున్నారంటే రేపు స్టిచ్చింగ్ ఉందంటే నైట్ పెట్టుకుని రెడీగా ఉంచుకుంటే ఇంకా వర్క్ అనేది ఫినిషింగ్ త్వరగా అయిపోతుంది అనమాట. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎలా అయితే పెట్టామో ఫ్రంట్ పార్ట్స్ టూ ఉంటాయి కదా, రెండు ఆపోజిట్గా పెట్టుకోవాలి. అంటే ఉక్సులు పట్టి ఇటు, కాజా పట్టి ఇటు, అలా మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చి ఇలా పెట్టుకోండి, రెండు ఒకవైపు పెట్టుకోకూడదు. అంటే ఇప్పుడు ఇది ఉక్సులు పట్టి అనుకోండి, ఇది కాజా పట్టి అనమాట. అలా కాకుండా ఇది ఇటు, ఇది మనకి ఫ్రంట్ నెక్ ఇటు వచ్చింది కదా, ఇది ఇలా దానికి ఆపోజిట్గా ఎదురుగుండా రావాలి. లేకుండా ఇలా పెట్టారు అంటే కుట్టేటప్పుడు రెండు ఒకవైపుగా వచ్చేస్తాయి. సో కాబట్టి మీరు గ్లూ పెట్టేటప్పుడు ఇలా రెండు ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుని అప్పుడు గ్లూ పెట్టుకుని కట్ చేసుకోండి. ఇక్కడ మన ప్లేస్ని చూసుకుని అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను డ్రై అయ్యాక అది పెడతాను. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా వస్తుంటాయి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి.